మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.
సమిష్టిగా పనిచేసి వైసీపీకి డిపాజిట్లు లేకుండా చేసి అరాచక పాలనకు చమరగీతం పాడి ఏలూరు నియోజకవర్గంలో ఘన విజయం సాధిస్తామని జనసేన పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధి, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ కన్వీనర్ బడేటి రాధాకృష్ణయ్య స్పష్టం చేశారు. జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ కార్యాలయంలో గురువారం జనసేన టీడీపీ పార్టీల ఆత్మీయ సమన్వయ సమావేశం జనసేన పార్టీ నగర అధ్యక్షులు నగిరెడ్డి కాశీ నరేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న రెడ్డప్పలనాయుడు, బడేటి చంటి మాట్లాడుతూ టికెట్ ఎవరికి ఇచ్చినా విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. వైసీపీ అంతమే తమ ఏకైక లక్ష్యమన్నారు. వైసీపీ పతనం ఖాయమైందని, ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులను మారుస్తున్నారన్నారు. జగన్ను ఇంటింటికి పంపించడానికి ప్రజలు సిద్ధమయ్యారన్నారు. ప్రజా సంక్షేమానికి, భావి తరాల భవిష్యత్తు కోసం మంచి సమాజం నిర్మాణానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి పనిచేస్తున్నారని చెప్పారు. క్రిమినల్స్ జగన్మోహన్ రెడ్డి, అతని గ్యాంగ్ జైలుకు వెళ్లే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. కుట్రపూరితమైన ఆలోచనతో వైసీపీ గ్యాంగ్ చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని టీడీపీ, జనసేన కార్యకర్తలందరూ తిప్పికొట్టి తగిన బుద్ధి చెప్పాలని సూచించారు. ఇరువురిలో ఎవరికి టికెట్ ఇచ్చినా పూర్తి సహకారంతో విజయమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. ఇరు పార్టీలోని నాయకులు, కార్యకర్తల్లో ఎటువంటి విభేదాలు లేవన్నారు. దుర్మార్గమైన అరాచక పాలన చేస్తున్న వైసీపీ పార్టీ మొత్తాన్ని గంగానదిలో కలిపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. జనసేన టీడీపీ మైత్రి బంధం బలంగా ఉందని బడేటి చంటి, రెడ్డప్పలనాయుడు స్పష్టం చేశారు. ఈ సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు పాలి ప్రసాద్, ఉప్పల జగదీష్ బాబు, పెద్దిబోయిన శివప్రసాద్, చోడే వెంకటరత్నం, మరడాని రంగారావు, పూజారి నిరంజన్, జనసేన పార్టీ నాయకులు సిరిపల్లి ప్రసాద్, బివి రఘువయ్య చౌదరి, దోనేపూడి లోవరాజు, ఓబిలిశెట్టి శ్రవణ్ కుమార్ గుప్తా, నిమ్మల జ్యోతికుమార్, జనసేన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకేనా?
అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ ఆఫీస్లో మరి జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి సమావేశం రెండోసారి మరి ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి ఎందుకనంటే ఉమ్మడిగా ఏదైతే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కార్యక్రమాలు చేయాలని పైనుంచి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల ప్రకారం మరి అందరూ కూడా మేము నడుచుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పనిసరిగా ప్రజల్లోకి ప్రజా ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఏ విధంగా అయితే మేము అందరం కూడా తీసుకెళ్ళామో రేపు రాబోయే రోజుల్లో ఒకే వేదిక ద్వారా మరి 5వ తారీఖు తర్వాత మరి వాళ్ళు ప్రకటన చేస్తారు. ఏ రోజైతే ఆ రోజు నుంచి మరి ఒకే వేదిక ద్వారా కూడా మేము తీసుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ లోపుగా మరి ప్రజల్ని, ఎందుకనంటే మేము ప్రజలను ఉత్తినే కూర్చోబెడతాం ఇష్టం లేదు కాబట్టి మేము ఎవరో వాళ్ళం జనసేన అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, ఉమ్మడిగా అవ్వచ్చు, విడివిడిగా అవ్వచ్చు, మా అంతిమ లక్ష్యం అనేది ఈ వైసీపీ ప్రభుత్వ పతనమే మా అంతిమ లక్ష్యం. తప్పనిసరిగా జనసేన తెలుగుదేశం పార్టీ జెండా అనేది ఏలూరులో ఎగరాలి. ఎగిరే విధంగా మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరం కూడా పనిచేస్తాం. అది మా ఉమ్మడి శపథం. తప్పనిసరిగా ఏలూరులో డిపాజిట్లు కూడా రాకుండా ఉండేటట్టుగా చెయ్యాలనేదే మా లక్ష్యం. కాబట్టి ఇప్పటికే జనసేన అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, ప్రజలను చైతన్యవంచడంలో చేయడంలో కానీ అలాగే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్తంలో కానీ విజయం సాధించడం అనేది ప్రజలందరూ కూడా చూశారు. వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి అంగన్వాడీలు కానీ, ఆశా వర్కర్లు కానీ, అలాగే రెగ్యులర్ టీచర్లు కానీ అందరూ కూడా ఇవాళ సమ్మెలు నిర్వహిస్తున్నారు అని అంటే వాళ్ళల్లో భయం పోయింది. ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపడానికి వాళ్ళ వ్యతిరేకతను కూడా వాళ్ళు చూపిస్తున్నారు. ప్రజలందరూ తెలుసుకోవాలి వైసీపీ ప్రభుత్వం ఈ విధంగా ఉందనేది ఉద్దేశంతోనే వాళ్ళు కూడా జనసేన టీడీపీకి సహకరించే విధంగానే వాళ్ళు కూడా సమ్మెలు చేస్తున్నారు. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ తెలుసుకుంటారు. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఆయన 60 మందిని మార్చారంటున్నారు, ఇంకొక 60 మంది నుంచోటానికి వెనకం చేస్తారు. తప్పనిసరిగా ఈ వైసీపీ ప్రభుత్వం అనేది పతనం తప్పదని సంగతి తెలిసిన తర్వాతే 60 మందిని మార్చడం జరిగింది. జనం అందరూ అంటున్నారు ఏ రాయి అయితే ఒకటి మార్చవలసింది ముఖ్యమంత్రిని కానీ అభ్యర్థిని కాదు, ఏ రాయి అయినా ఒకటి మా పళ్ళు కొట్టుకోవటానికి అనే సామెతను వాళ్ళు చెప్తున్నారు. తప్పనిసరిగా ఏలూరులో జనసేన టీడీపీ జెండా ఎగురుద్దని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఈ ఆత్మీయ సభ రెండు పార్టీలు కలుస్తున్నాయి, కార్యకర్తల మధ్య విభేదాలు కానీ ఇది కానీ.
మొన్న కూడా సూచన చేశాం, బయట ఏవైతే చిన్న చిన్న మాటలు మాట్లాడుకుంటున్నారో దాన్ని ఇప్పుడు నేను ఉపోద్ఘాటించి నేను చెప్పాను వాళ్ళకి, ఏ విభేదాలు పడద్దు, ఎవరికి ఇచ్చినా సరే ఎటువంటి హామీ అనేది మే ఇద్దరు నిర్ణయం తీసుకుంటాం. తప్పనిసరిగా నాయకులు మా ఇద్దరిని పిలుస్తారు, మా ఇద్దరికి చెబుతారు. దానివల్ల మీరేమి ఇప్పటి వరకు కూడా ఏ ద్వేషాలు కూడా ఇచ్చేయద్దని అయితే వాళ్ళకి చెప్పాం. వాళ్ళు కూడా అంగీకరించారు. తప్పనిసరిగా ఏ కామెంట్లు చేసుకోమని చెప్పి ఏదైనా ఉందనంటే మా దగ్గర మా నోటీసులో పెడితే మేము సరి చేస్తాం, తప్పనిసరిగా అది మేము చూసుకుంటాం అనేది కార్యకర్తలు ఇద్దరికి కూడా చెప్పాం. వాళ్ళందరూ సమన్వయంతో ఉన్నారు. ఇప్పటి వరకు ఏదీ లేదు, చిన్న చిన్న మాటలు అక్కడక్కడ వస్తున్నాయి కాబట్టి అవి కూడా రాకుండా ఉండాలని చెప్పి మేము వాళ్ళకి సందేశం ఇవ్వడం జరిగింది.
నమస్తే అండి.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున ఒక శుభ పరిణామం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని ఇవ్వటానికి, రాబోయేటువంటి తరానికి ఒక సమాజాన్ని, మంచి సమాజాన్ని ఇవ్వటానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గ పాలన అంతమొందించాలి, క్రిమినల్స్ని జైల్లో ఉండాలి తప్పించి వాళ్ళు ఊర్లో తిరగకూడదు. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జైలుకి పోవాలంటే అందరూ సమిష్టిగా ఈ బందిపోటుల్ని ఎండగట్టవలసినటువంటి సమయం ఆసన్నమైందన్నటువంటి ఆలోచనతో రాష్ట్ర భవిష్యత్తు కోసం జనసేన తెలుగుదేశం అలయన్స్గా ఏర్పడి మరి మొదటగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో, ఏలూరు కార్యాలయంలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. రెండో విడతగా జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజున అందరం కూడా జనసేన తెలుగుదేశం ఆత్మీయ సమన్వయ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మరి ఇరు పార్టీల నాయకులు, బాధ్యులు, జిల్లా పార్టీ నాయకులు అందరం కూడా దీంట్లో పాల్గొంటాం. మా యొక్క ఏలూరు కాన్స్టిట్యున్సీకి ఏ విధమైనటువంటి విభేదాలు లేవు, నాయకుల మధ్యలో విభేదాలు లేవు, కార్యకర్తల మధ్యలో విభేదాలు లేవు. ఒక బలంగా ఏర్పడే క్రమంలో తెలుగుదేశం ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనలో ఫేస్బుక్లో, వాట్సాప్లో ప్రవేశించి ఎక్కడైనా మా యొక్క రెండు పార్టీ కార్యకర్తల్లో ఏదైనా డిస్టర్బ్ చేయడానికి చూసినా కానీ మా రెండు నాయకత్వాలు అటు సెంటర్ను కానీ మేము కానీ సమిష్టిగా ఆలోచన చేసుకొని అట్లాంటి దుష్ప్రచారాలను కానివ్వండి, అట్లాంటి దుర్మార్గులు చేసేటువంటి కుట్రలు కానివ్వండి బలంగా ఎదుర్కొని ఎండగట్టేటువంటి పరిస్థితులు ఇవాళ ఏలూరులో జనసేన తెలుగుదేశం పార్టీ బలంగా ఉందనేది ఈ సందర్భంగా మీడియా ద్వారా ఏలూరు నియోజకవర్గానికి కానీ జిల్లాకు కానీ తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడా కూడా ఎలియన్స్ వచ్చిన తర్వాత ఎవరో ఒకరు త్యాగం చేయక తప్పదు. అది అట్లాంటి దానికి సంసిద్ధమై ఇద్దరం కూడా మేము ఉన్నాం. మా కింద ఉన్నటువంటి కేడర్లో కానీ, డివిజన్ స్థాయి లీడర్స్ కానీ, టౌన్ స్థాయి లీడర్స్ కానీ, మండల స్థాయి లీడర్స్ కానీ, లేదు జిల్లా స్థాయి లీడర్లు ఏలూరులో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఎక్కడైనా చిన్న చిన్న ఏదైనా ఆలోచన విభేదాలు, అభిప్రాయ భేదాలు ఉంటాయి కానీ విరోధాలు లేవు. ఆ అభిప్రాయ భేదాలను కూడా సరి చేసుకొని మేము అందరం కూడా ముందుకు నడిచి ఈ ఏలూరులో తెలుగుదేశం జనసేన జెండా ఎగరాలి. ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలు మార్చడం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీని మొత్తం తుడిచిపెట్టి గంగానదిలో కలుపుతా వాళ్ళందరినీ కూడా అనేటువంటి విధానంతో ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రజా సమస్యల్ని గాలికి వదిలి ఆకాశంలో ప్రయాణం చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యేని మరలా ఇంటికి వస్తే కొట్టే పరిస్థితులు ఏలూరు ప్రజలు ఉన్నారు. దానికి సంసిద్ధంగా ఏలూరు నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని చెప్పి చూస్తూ ఉన్నారు. ఆ తరుణంలో మా రెండు పార్టీలు కూడా కంబైన్డ్గా మీటింగ్లు నిర్వహించుకొని రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థలపై ఒక ప్రణాళిక చేసుకొని ఇద్దరం కూడా సమిష్టిగా దానిపైన పోరాడతాం. ఎక్కడైనా ఏదైనా ఆ పార్టీకి ఆపదొచ్చినా ఈ పార్టీకి ఆపదొచ్చినా పరస్పర సహకారం అందించుకొని ఏదైతే దుర్మార్గులు ఉన్నారో వైఎస్ఆర్ పార్టీ సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడా తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, జనసేన తెలుగుదేశం పార్టీ మైత్రి బంధం చాలా బలంగా ఉంది ఏలూరు నియోజకవర్గంలో అనేది మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
గత 109 సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, Teku bank ఇప్పుడు 110వ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక 110వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, CEO M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.